ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజుల్లోనే ప్రజల మన్ననలు పొందిన ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వం అని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. గుండెపల్లి మండలం మురారి గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం గ్రామసభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తమ్మలపల్లి రమేష్ అతిథిగా పాల్గొన్నారు. స్వచ్ఛత హీ సేవ పక్షోత్సవాల్లో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ఒకసారి 1000ను పెంచి 4000 చేయడమే కాకుండా హామీలు ఇచ్చిన మేరకు 3000తో కలిసి 7000 రూపాయలు మొదటి నెల 1వ తారీఖునే ఇచ్చామని తెలిపారు.
వెంకరా బాబు ఎక్కడ ఉన్నారు? వెంకరా బాబు
లైన్
గురి ఎండి గారు. Sir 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 sir
అలా చూడండి, అలా చూడండి.
ఓకే
ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
అది
జడ్పీటీసీ పరంబాబు గారు పార్లేమన్నాడు? రావా పరంబాబు గారు కష్టపడ్డాడు. మీరు ఎవరు దిగండి, మీరు ఎవరు దిగండి.
పక్కన పక్కన
చేలో కష్టపడినాడు అందరూ.
ఓకే.
ఒరే మట్టేయండి, మట్టేయండి. మా మీద పోసుకో.
అలాగే వెళ్ళండి, ఆడికి వెళ్ళండి, ఇంకా వారికి వెళ్ళి
ఆయన వెళ్ళిపోరు.
చిట్టిబాబు గారు ఆరేస్తున్నారు.
మొక్క కొంచెం ఎలాగా
ఈ 100 రోజుల పాలన ఇది మంచి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటున్నారా, అనుకుంటున్నారా? చెప్పాలి. మీరు అంతా తెలుగుదేశం ఓట్లు వేసినట్టు కాబట్టి కోరుకుంటున్నారు, అవునా? ఏం మంచి జరిగింది? చంద్రబాబు నాయుడు గారి పాలనలో మండలంలో 12 గ్రామాల వరదకు ముందు గురైతే 11వ రోజు ఇక్కడికి వచ్చాడు. మమ్మల్ని అందరినీ పరుగులెట్టించాడు.
అది ముఖ్యమంత్రి మీద ప్రజలకి కలిగించాల్సినటువంటి నమ్మకం. కష్టంలో ఆదుకుంటాడు మా నాయకుడు అనేటటువంటి నమ్మకంతో ఇవాళ యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా నమ్ముతుంది, విశ్వసిస్తుంది. ఆ కారణంగానే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి మనం ఒప్పుకుంటున్నాం అన్నది నా భావన. మరి మీ భావన కూడా అదే నేను అనుకుంటున్నా. ఎవరిని లెక్క చేయనటువంటి పరిస్థితి. ఏ గారు దీని మీద సర్దుకోవాలి ఖచ్చితంగా. 2-3 రోజుల్లోనే ఇక్కడ చెప్పినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇమీడియట్గా మీరు అటెండ్ అయ్యి మనందరూ ఒకటి అడగదలుచుకున్నారు. అందరూ కూడా ఒకేసారి సమాధానం చెప్పాలి నాకు. మైనస్ 11.